Welcome to Manitha Sarees. ఈరోజు మనం మనితా శారీస్లో పట్టు శారీ చూడబోతున్నామండి. ఒక పట్టు శారీ కొన్నవారికి ఒక ఫ్యాన్సీ శారీ ఫ్రీగా ఇవ్వబడునండి. ఈ ఆఫర్ వచ్చేసి మనకు సంక్రాంతి వరకు ఉంటుందండి. మనితా శారీస్లో ఇప్పుడు మనం అన్ని ఆఫర్ శారీస్ చూడబోతున్నామండి. ఈ ఆఫర్ వచ్చేసి సంక్రాంతి వరకు ఉంటుంది మనకి. మీరు శారీస్ చూడండి. ఒక పట్టు శారీ కొన్న వారికి ఒక ఫ్యాన్సీ శారీ ఫ్రీ ఉంటుందండి. మీరు చూడండి, ఒకటి శారీ శాంపుల్ చూపిస్తాము. ఇందులో ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి, శారీ పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. మనకు శారీ డిజైన్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇదంతా శారీ డిజైన్ అండి. ఇది శారీ డిజైన్. ఇందులో వచ్చేసి మన కలర్స్ వస్తాయండి. ప్రతి శారీలో కూడా మన కలర్స్ అవైలబుల్లో ఉంటాయి. మీరు చూడండి. ఇది మన ఛానల్ వాళ్ళకు మాత్రమే ఆఫర్ వర్తిస్తుందండి. మీరు ఏదన్నా తీసుకోండి పట్టు శారీ. ఒక పట్టు శారీ కొన్న వారికి ఒక ఫ్యాన్సీ శారీ ఫ్రీ ఉంటుందండి. ఈ ఆఫర్ వచ్చేసి మనకు సంక్రాంతి వరకు ఉంటుందండి. సంక్రాంతి తర్వాత ఈ ఆఫర్ ఉండదు. షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుందండి. ఎటువంటి జిఎస్టీ ఉండదు. మీకు సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా సింగిల్ శారీ కూడా ఫ్రీ చేస్తామండి షిప్పింగ్. చూడండి, ఇవన్నీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇందులో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. మీకు ఇప్పుడు ఇందులో ఫ్రీ శారీ చూపిస్తున్నామండి. మీరు ఏ పట్టు చీర కొన్నా కూడా ఇటువంటి ఫ్యాన్సీ శారీస్ ఫ్రీ ఉంటుందండి. ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా చాలా అవైలబుల్లో ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో ఒకటి ఉన్నాయి. మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే ఫ్రీ శారీస్ అన్ని ఫొటోస్ పంపిస్తామండి. ఇవన్నీ ఫ్రీ శారీస్ అండి. ఒక్క శారీ కొన్న వారికి ఒక శారీ ఫ్రీ ఉంటుంది. కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇలా వేరే వేరే డిజైన్స్ మోడల్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న శారీస్ కూడా ఫ్రీలోనే పెట్టామండి. ఇదిగోండి, ఇవన్నీ ఫ్రీ. ఓకే అండి. ఇందులో మనం నెక్స్ట్ చూడబోయే ఐటమ్ పట్టు శారీస్లోనే మీనా పట్టు అండి. పట్టు శారీలోనే మీనా పట్టు చూడండి. ఇది వచ్చేసి కొంగు వస్తుందండి శారీకి. శారీ కొంగు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. మనకు శారీ డిజైన్ వచ్చేసి ఇది వస్తుంది. మీనా పట్టు క్వాలిటీ కూడా సూపర్ ఉంటుందండి. ఫస్ట్ క్వాలిటీ చూడండి. మీరు ఏ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్లస్ ఒకటి పట్టు శారీ ఫ్రీ ఉంటుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
చూడండి, ఇది ఒక మోడల్. ఇవన్నీ సేమ్ ప్రైస్ అన్ని రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ప్రతి శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా మీకు డోర్ డెలివరీ వస్తుంది. ఇది వచ్చేసి ఒక ఫ్యాన్సీ శారీ ఫ్రీ ఉంటుందండి. ఇదిగోండి, ఇది ఫ్యాన్సీ శారీ. ఈ శారీస్ వచ్చేసి ఫ్రీ ఉంటాయండి. మనం ప్రజెంట్ మార్కెట్లో రన్నింగ్ ఐటమ్స్ ఉన్నాయి. ఈ శారీ కూడా ఫ్రీ ఐటెంలోనే వస్తుందండి మీకు. చూడండి, ఇదే కాదు, ఇట్లా కలర్స్ అందులో కూడా కలర్స్ కూడా అవైలబుల్లో ఉంటాయండి మనకి. ఇవన్నీ కలర్స్ ఇవన్నీ అవైలబుల్లో ఉంటాయి. చూడండి, ఇవన్నీ డిజైన్స్ మోడల్స్ అవే ఉంటాయి. ఇవే కాదండి, ఇంకా ఇట్లా కూడా ఉంటాయి. చూడండి, ఇట్లా ఒకటొకటి ఒక డిజైన్ ఒక మోడల్ ఇలా వేరే వేరే వస్తాయండి. చూడండి, ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్స్ అన్ని ఫ్రీ అండి. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీ ఐటెంలో కూడా ఫ్యాన్సీ ఐటమ్ కూడా పట్టు శారీ మీకు ఏది నచ్చిందో సెలెక్ట్ చేసుకొని అందులోనే ఫ్యాన్సీ ఐటమ్ కూడా మీకు నచ్చినది సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. చూడండి, మీనా వర్క్తో పాటు వస్తుందండి ఇది శారీ. చూడండి, ఇట్లా వస్తాయి. ఇందులో సాఫ్టీ కూడా ఉంటుందండి, సాఫ్టీ కూడా తీసుకోవచ్చు, మీ చాయిస్ అది. అందులోనే మీనా వర్క్లోనే ఇంకో మోడల్. ఇవే కాదండి, ఇలా చాలా ఉంటాయి. మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు. ఇంకా రన్నింగ్ ప్యూర్ ప్యూర్ నారాయణపేట, నారాయణపేటలోనే ప్యూర్ అండి ఇది, డూప్లికేట్ కాదు, ఒరిజినల్ నారాయణపేట. చూడండి, ఇది పళ్ళు వస్తుంది, శారీ డిజైన్ ఇలా వస్తుంది. చూసుకోండి, ఇలా ఇంకా చాలా ఉంటాయండి ఫ్యాన్సీ ఐటమ్స్. మీకు కోరిన ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకోవచ్చు, మీ చాయిస్ అది. ఇలా ఎన్నో ఉంటాయండి మోడల్స్, డిజైన్స్ చాలా ఉంటాయి. మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు. ఏ శారీ తీసుకున్నా కూడా ఒక పట్టు శారీ కొంటే ఈ ఫ్యాన్సీ శారీస్ ఫ్రీ అండి. వీటి కాస్ట్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల యాభై, ఫ్రీ షిప్పింగ్. సంక్రాంతి వరకే ఆఫర్ ఉంటుందండి. ఓకే, మనం నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. పట్టు శారీస్లోనే ఇంకో ఐటమ్ అండి ఇది. ఇది ఈ శారీ వచ్చేసి లైట్ వెయిట్ ఉంటుందండి, ప్యూర్ లైట్ వెయిట్, మీకు హండ్రెడ్ పర్సెంట్ లైట్ వెయిట్ ఉంటుందండి. ఇది వచ్చేసి మీనా కొంగు అండి, ఇదంతా కొంగు వస్తుంది, శారీ కొంగు ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుందండి, బుట్టా బ్లౌజ్ వస్తుంది, వీవింగ్ బుట్ట. బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి అది వస్తుంది. మనకు శారీ డిజైన్ వచ్చేసి ఇట్లా వస్తుందండి. ఈ శారీస్ అన్ని ప్యూర్ లైట్ వెయిట్ అండి. ఇందులో కలర్స్ డిజైన్ చూడండి, ఇందులో మల్టీ కలర్స్ వస్తాయండి. ఇవి వచ్చేసి డబల్ కలర్. ఇలా డబల్ కావాలా ఎవరికైనా రెండు శారీస్ మూడు శారీస్ కావాలన్నా సేమ్ కలర్స్ లో కూడా అవైలబుల్ లో ఉంటాయండి మన దగ్గర. మీరు మన వాట్సాప్కి హాయ్ అని మెసేజ్ చేస్తే అందులో మీకు ఫొటోస్ పంపిస్తామండి. మన WhatsApp number six three zero three two four two eight five eight అండి. ఇవన్నీ కలర్స్ అండి, ఒకే డిజైన్లో ఇవన్నీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో మీరు ఏ పట్టు శారీ కొన్నా కూడా ఒక ఫ్యాన్సీ శారీ ఫ్రీ ఉంటుందండి.
చూడండి, ఇవి ఫ్యాన్సీ శారీ ఫ్రీ ఉంటుందండి. ఫ్యాన్సీ శారీస్లో కూడా చాలా అవైలబుల్లో ఉన్నాయండి కలర్స్. మీరు మన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, six three zero three two four two eight five eight అండి. ఆ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే ఈ ఫ్రీ శారీస్ కూడా మీకు ఫోటో పెడతామండి. ఇవన్నీ ఫ్రీ శారీస్. పట్టు శారీ కొన్న వారికి ఈ శారీస్ అన్ని ఫ్రీ అండి. ఇందులో కూడా చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇవన్నీ కలర్స్ వేరే వేరే డిజైన్ మోడల్ అన్ని కూడా ఉన్నాయి. ఫ్యాన్సీ శారీస్ కూడా మీకు ఫోటో పెడతాము, పట్టు శారీస్ కూడా ఫోటో పెడతామండి. ఇవన్నీ కూడా ఫ్రీ శారీస్ అండి. ఫ్యాన్సీ శారీ ఒక పట్టు శారీ కొన్న వరకు ఒక ఫ్యాన్సీ శారీ ఫ్రీగా ఉంటుందండి. చూడండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. వీటి కాస్ట్ వచ్చేసి పట్టు శారీ కాస్ట్ వచ్చేసి మనకు రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలండి. ఫ్రీ షిప్పింగ్, నో జిఎస్టీ, ఎటువంటి జిఎస్టీ కూడా ఉండదు. మీకు ఒక పట్టు శారీ కొన్న వరకు ఒక ఫ్యాన్సీ శారీ ఫ్రీ అండి. ఇట్లా ఐటము పట్టులోనే హై క్వాలిటీ అండి. చూడండి, ఇందులో వచ్చేసి మనకు లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ ఉంటుందండి ఇది పట్టు. చూడండి, ఇది వచ్చేసి కొంగు వస్తుంది, శారీ కొంగు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి బ్లౌజు. ఇదంతా శారీ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా శారీ డిజైన్ అండి. చూడండి, ఇదంతా శారీ డిజైన్ ఇది వస్తాయండి. ఇందులో కలర్స్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. డిజైన్ మోడల్ అన్ని వేరే వేరే డిజైన్స్, వేరే వేరే మోడల్స్ వస్తాయండి. చూడండి, ఇది వచ్చేసి కొంగు వస్తుందండి, శారీ కొంగు ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుందండి. ఇది బ్లౌజ్, శారీ బ్లౌజ్. అందులోనే ఇంకో డిజైన్ అండి. చూడండి, మీరు ఏ పట్టు శారీ తీసుకున్నా కూడా ఒక ఫ్యాన్సీ శారీ అనేది ఫ్రీ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, నో జిఎస్టీ అండి, డోర్ డెలివరీ వస్తుంది. చూడండి, ఇందులో వచ్చేసి చాలా చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇవి వచ్చేసి ప్యూర్ వస్తాయండి, మనకు పట్టు శారీస్లోనే ప్యూర్ వస్తాయి. చూడండి, వీటి కాస్ట్ వచ్చేసి మూడు వేల ఏడు వందలు అండి. ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది, డోర్ డెలివరీ అండి, డైరెక్ట్ మీ ఇంటికి వచ్చేస్తుంది. ఒక రూపాయి కూడా ఛార్జ్ ఏమి ఉండదు, నో జిఎస్టీ, ఫ్రీ షిప్పింగ్. మన వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి six three zero three two four two eight five eight అండి. ఇప్పుడు వీటికి వచ్చేసి ఫ్యాన్సీ శారీ ఫ్రీ అండి. చూడండి, ఫ్యాన్సీ శారీస్ వచ్చేసి చాలా అవైలబుల్లో ఉన్నాయండి. మీరు ఏ పట్టు శారీ కొన్నా ఏ ఫ్యాన్సీ శారీ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇదే తీసుకోవాలనేసి ఎటువంటి రూల్ ఉండదు మన దగ్గర. ఇదిగోండి చూడండి, ఇవన్నీ వేరే వేరే డిజైన్ మోడల్స్ అన్నీ మారుతూ ఉంటాయండి. మీకు ఏది నచ్చినా కూడా ఏదైనా తీసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ డిజైన్స్ మోడల్స్ మారుతుంటాయండి. మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి బార్డర్ వస్తుంది, శారీ బార్డరు. ఇది వచ్చేసి శారీ బ్లౌజ్ వస్తుంది. ఇది శారీ బ్లౌజ్, అది బ్లౌజ్ వస్తుందండి. కొంగు వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇది శారీ కొంగు, శారీ డిజైన్ అంతా ఇట్లా వస్తుందండి. ఇదంతా శారీ డిజైన్ వస్తుంది.
ఇట్లా మోడల్ చాలా అవైలబుల్లో ఉన్నాయండి. మీరు ఏ పట్టు శారీ కొన్నా కూడా ఒక ఫ్యాన్సీ శారీ అనేది ఫ్రీ ఇవ్వబడును. ఇట్లా మీకు అంత సాఫ్ట్ ఫ్యాన్సీలోనే ఇట్లా మెత్తగా ఉండాలి అనుకునే వాళ్ళు కూడా ఇట్లాంటివి కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి శారీ కొంగు వస్తుందండి. ఇది శారీ కొంగు, ఇది బార్డర్ వస్తుందండి.
ఏంటి ఉన్నారు?
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుందండి. ఇదంతా బ్లౌజ్, శారీ బ్లౌజ్
అమ్మా,
చూడండి ఇట్లా వస్తాయండి. ఇప్పుడు ఇందులోనే ఇంకో డిజైన్ ఉందండి, అది కూడా చూడండి. ఇవి వచ్చేసి ప్యూర్ పట్టు అండి. లైట్ వెయిట్ ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ లైట్ వెయిట్ ఉంటాయి. శారీ కూడా ప్యూర్ వస్తుందండి చూడండి. ఇది వచ్చేసి పళ్ళు అండి, శారీ కొంగు వస్తుంది ఇది.
దొంగ అనుకున్నా, దొంగోడు పట్టుకోతారు కదా.
ఇది వచ్చేసి శారీ డిజైన్,
ఇప్పుడే తిట్టినాడు, మళ్ళీ తిట్టించుకునే.
ఇది వచ్చేసి శారీ డిజైన్ అండి. శారీ కొంగు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది శారీ కొంగు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది శారీ బ్లౌజ్ వస్తుంది చూడండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా తీసుకోవచ్చు. ఇందులో కూడా మన కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి ప్యూర్ పట్టు అండి. లైట్ వెయిట్ ఉంటాయి, కంఫర్ట్ ఉంటాయి. మీకు ఎలా కట్టుకున్నా కూడా అట్లా వస్తాయి ఈ శారీస్ ఇవి. ఇందులో చిన్న బార్డరు, పెద్ద బార్డరు అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి చూడండి. ఈ పట్టు శారీస్ కూడా ఫ్యాన్సీ శారీ ఫ్రీ ఉంటాయండి. ఏ శారీ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు ఫ్యాన్సీలో. అది వచ్చేసి మీ చాయిస్ అండి. మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చు. ఒక పట్టు శారీ తీసుకుంటే ఒక ఫ్యాన్సీ శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చేసి నాలుగు వేల మూడు వందలు అండి. నాలుగు వేల మూడు వందలు ప్యూర్ పట్టు. దానికి వచ్చేసి ఒక ఫ్యాన్సీ శారీ ఫ్రీ ఉంటుంది. ఫ్యాన్సీ శారీ మీ ఇష్టం ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ప్యూర్ అండి ఇది, హై క్వాలిటీ, క్వాలిటీ మాత్రం సూపర్తో ఉంటుంది. ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు అండి. ఇదంతా శారీ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, శారీ పళ్ళు వస్తుంది ఇది చూడండి. ఇదంతా శారీ పళ్ళు. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుందండి, శారీ బ్లౌజ్ ఇది. ఎంత శారీ బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ వచ్చేసి ఇదే అండి శారీ మోడల్. ఇందులో సేమ్ కలర్స్ వస్తాయండి, అందుకే మీకు సింగిల్ పీస్ చూస్తున్నాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందలు. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి వచ్చేసి ఫ్రీ శారీస్ అండి. ఫ్యాన్సీ మీకు ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫ్యాన్సీ శారీస్ ఏవైనా సెలెక్షన్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ ఫ్రీ అండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పట్టు శారీలోనే అండి ప్యూరు. ఈ క్వాలిటీ సూపర్ క్వాలిటీ ఉంటుందండి. ఇది వచ్చేసి శారీ కొంగు వస్తుంది. శారీ బ్లౌజ్ అండి ఇట్లా వస్తుందండి శారీ బ్లౌజు. ఇదంతా శారీ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది శారీ బ్లౌజు, ఇది పళ్ళు, శారీ డిజైన్ అండి చూడండి. ఇది వచ్చేసి శారీ డిజైన్.
ఇందులో కూడా మనకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఒక్కొక్క శారీ డిజైన్లో వచ్చేసి టెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మనకు టైం లేదు కాబట్టి ప్రజెంట్ టూ టూ కలర్స్ చూపిస్తున్నాను చూడండి. అందులోనే ఇంకో డిజైన్ అండి, సేమ్ అదే క్వాలిటీలోనే మనకు ఇంకో డిజైను చూడండి. ఇది బార్డర్ వస్తుంది, శారీ బార్డర్, ఇది శారీ డిజైన్ చూడండి. ఇందులో పది కలర్స్, అందులో పది కలర్స్ ఉన్నాయండి. ఇది బార్డర్, శారీ బార్డరు. ఇది వచ్చేసి శారీ డిజైన్. ఇట్లా ఒక్కొక్క దాంట్లో వచ్చేసి మనకు టెన్ టెన్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతానికి మీకు ఈ శారీ చూపిస్తున్నాను. దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల మూడు వందలు అండి. ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, నో జిఎస్టీ. వీటికి వచ్చేసి ఈ శారీస్ ఫ్రీ వస్తాయండి. సింగిల్ శారీ మీరు ఏ పట్టు శారీ తీసుకున్నా కూడా ఒక ఫ్యాన్సీ శారీ ఫ్రీ ఉంటుంది. ఇలా చాలా ఉంటాయండి. మీకు మన WhatsApp number six three zero three two four two eight five eight అండి. ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే మనం pattu sarees ప్లస్ ఫ్యాన్సీ శారీస్ మీకు ఫోటో పెడతాము. మీకు నచ్చినది మన స్క్రీన్ షాట్ పెట్టవచ్చండి.